కర్నూలు నగరంలో ఆర్కా హాస్పిటల్లో రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా లివర్ ట్రాన్స్ప్లాంట్ క్లినిక్ ప్రారంభించామని ఆర్కా హాస్పిటల్ వైద్యులు రితేష్ రెడ్డి తెలిపారు. కర్నూలు ఆర్కా ఆసుపత్రి మరియు గ్లెనీగల్స్ ఆసుపత్రి హైదరాబాదు సంయుక్త ఆధ్వర్యంలో లివర్ ట్రాన్స్ప్లాంట్ క్లినిక్ ఆధ్వర్యంలో ప్రారంభమవుతుందని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. వంద మంది లివర్ గ్రస్తు వ్యాధుల్లో పది మందికి మాత్రమే లివర్ ట్రాన్స్ప్లాంట్ నయం చేయవచ్చని డాక్టర్ తెలిపారు. చేయాల్సి ఉంటుందని, మిగిలిన వారికి మందుల ద్వారానే అని డాక్టర్ తెలిపారు.
తగ్గుతుంది. నార్మల్గా మనకి డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి liver disease, category A, B and C అని. ఎంత తీవ్రత ఉంది లివర్ డిజీజు, ఎటువంటి పేషెంట్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తే ప్రయోజనం ఉంటుంది, ఎవరికైతే సింపుల్ ఎండోస్కోపీ, మెడిసిన్స్ ఇవన్నీ సహాయపడతాయి, ఎవరికైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుందో దీని గురించి చాలామందికి తక్కువ అవగాహన ఉంది. దానికోసమని మన ఆర్కా హాస్పిటల్స్లో గ్లెనిగల్స్ గ్లోబల్ హాస్పిటల్తో టైఅప్తో పాటు మనము లివర్ డిజీజ్ ట్రాన్స్ప్లాంటేషన్ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేశాము. దీంట్లో జరిగే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి పేషెంట్ ట్రాన్స్ప్లాంట్కి వీలు పడతారు, ఎటువంటి పేషెంట్ ట్రాన్స్ప్లాంట్ లేకుండా మెడిసిన్స్తోనే బాగుపడతారు అన్నది మనము డీటెయిల్గా అసెస్మెంట్ చేసి ఎవరైతే లివర్ ట్రాన్స్ప్లాంట్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎలా చేయించుకోవాలి లివర్ ట్రాన్స్ప్లాంటేషను, ఎట్లా చేస్తే మనకి కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది, ఎక్కువ కాస్ట్ అవ్వకుండా, లైవ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారా లేకపోతే డిజీజ్డ్ డోనర్ నుంచి ఏమైనా చేస్తారా అన్నది ఈ డౌట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి చాలామందికి అది క్లారిటీ కోసం అనేసి మనం ఇప్పుడు మన కర్నూలు హాస్ కర్నూలులోనే ఈ సెటప్ అనేది ఆర్కా హాస్పిటల్స్లో పెట్టాము. సో పేషెంట్స్ అనేది మా దగ్గరికి వచ్చి వాళ్ళు రోజు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. సార్ నేను లివర్ డిజీజ్ పేషెంట్ని, నాకు కంప్లీట్ క్యూర్ కావాలి, నాకు ట్రాన్స్ప్లాంటేషన్ గురించి కొంచెం గైడ్ చేయండి అని. దానికోసమని ఈ క్యాంపెయిన్ అనేది మేము స్టార్ట్ చేశాము. సో ఈ క్యాంపెయిన్ అనేది ఇంతవరకు మనకి రాయలసీమలో ఎక్కడ కూడా జరగలేదు. కడప కానీ, చిత్తూరు కానీ, అనంతపూర్ కానీ, కర్నూలులో కానీ. ఫస్ట్ టైం మనం ఒక హయ్యర్ సెంటర్ అంటే మనం హైదరాబాద్తో కానీ సెటప్ మనము టైఅప్ చేసేసుకొని పేషెంట్స్ని అక్కడ నుంచి డాక్టర్స్ ఇక్కడికి వచ్చేసేసి మన హాస్పిటల్లోనే ట్రాన్స్ప్లాంట్ అన్నది ఇనిషియేట్ చేసేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాము. విత్ ఇన్ ఫ్యూ మంత్స్ అంటే సిక్స్ మంత్స్ లోపలే ఆర్ వన్ ఇయర్ లోపలే ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ మన సెంటర్లో చేయాలని మనము ప్లాన్ చేస్తున్నాము. దానికి అవసరమైన ప్రీ ట్రాన్స్ప్లాంటేషన్ వర్కప్ అంటే పేషెంట్కి ప్రొసీజర్కి ముందు ఎటువంటి ఇన్వెస్టిగేషన్స్ అయితే అవసరం పడతాయో, పేషెంట్కి ప్రొసీజర్ అయిపోయిన తర్వాత పోస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫాలోఅప్ అంటాము, అంటే వాళ్ళకి ఇమ్యూనో సప్రెషన్ థెరపీ మెడిసిన్స్ ఎటువంటివి ఇవ్వాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి పేషెంట్ మా దగ్గర కనుక వస్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ అన్నీ చేసేసి ఎటువంటి మెడిసిన్స్ పెడితే వాళ్ళకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సక్సెస్ అవుతుంది, రిజెక్షన్ రేట్ అనేది తక్కువ ఉండేలాగా బాడీలో చేసే ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశము. సెకండ్ ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నారో హయ్యర్ సెంటర్స్లో, వాళ్ళు మన కర్నూలు లేకపోతే అనంతపూర్ ఇక్కడ లోకల్గా రాయలసీమలో అయితే ఉంటారో వాళ్ళకి లోకల్ సపోర్ట్ అంటే మనకి ఎటువంటి మెడిసిన్స్ ఇవ్వాలి, ఎలా ఫాలోఅప్ చేసుకోవాలి, ఎటువంటి బ్లడ్ టెస్ట్లు చేసుకోవాలి మేము, ఇవన్నీ తెలియడానికి కూడా పోస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సపోర్ట్ కూడా ఉండడానికి మనం ఈ టూ టైర్ సిటీలో అన్నది ప్లాన్ చేశాము.
సో ఇది ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశము. దీనికి మీ అందరి హెల్ప్ అండ్ సపోర్ట్ మాకు కావాలి. మీరు మాకు సపోర్ట్ చేస్తే ఈ క్యాంపెయిన్ ఇంకా సక్సెస్ అవుతుందని మేము కోరుకుంటున్నాము.
సో సార్ చెప్పినట్టు లివర్ ప్రోగ్రామ్, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఏంటంటే అదొక జర్నీ అన్నమాట. ప్రతి పేషెంట్ లివర్ పేషెంట్కి ట్రాన్స్ప్లాంట్ చెప్పము, కానీ అవసరం ఉండే వాళ్ళకి కరెక్ట్ టైంలో చెప్తే ఆ డెసిషన్ తీసుకొని వాళ్ళు ముందడుగేస్తే ninety percent ninety five percent బాగా అయ్యే అవకాశం ఉంది. కానీ లేట్ చేసి డెసిషన్ తీసుకుంటే ఆ ఉపయోగం రాదు. సో ట్రాన్స్ప్లాంట్ ఎంత ముఖ్యమో టైమింగు అంత ముఖ్యము. అందుకోసమే క్లినిక్ పెట్టేది. ఇది నెలకి రెండు సార్లు వస్తాము. ఫస్ట్ వె ఫస్ట్ బుధవారము, ఫోర్త్ బుధవారం వస్తాము. ఇక్కడ పేషెంట్లు చూస్తాము, వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడడము, వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ సజెస్ట్ చేయడము, వాళ్ళ లివర్ ఏ స్టేజ్లో ఉంది, ఏం చేస్తే బాగా అవుతుంది. అండ్ వంద మందిలో పది మందికే మనం ట్రాన్స్ప్లాంట్ చెప్పేది, మిగతా తొంభై పర్సెంట్ని మెడికల్గా మేనేజ్ చేయాలి. చాలా కారణాలు ఉన్నట్టు లివర్ ప్రాబ్లం రావడానికి. ఆల్కహాల్ కాకుండా ఆల్కహాల్ లేకుండా కారణాలు చాలా ఉంటాయి. ఇప్పుడు మన ప్రపంచంలో చూస్తే వంద మందికి లివర్ డిసీజ్ ఉండే వాళ్ళకి యాభై పర్సెంట్ ఆల్కహాల్ ఉన్నా మిగతా యాభై పర్సెంట్ దాని నలభై పర్సెంట్ ఫ్యాటీ లివర్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం అలవాటు లేదు, ఏం లేదు, షుగర్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది కొంతమందికి. మిగతా పది పర్సెంట్ హెపటైటిస్ బి, హెపటైటిస్ అలాంటి కామన్ థింగ్స్ ఉంటాయి. సో ఆ నలభై పర్సెంట్ జనాలకి ఇప్పుడు నెక్స్ట్ పది సంవత్సరాల్లో ఆ నలభై పర్సెంట్ ఇంకా ఎక్కువైపోయి అరవై పర్సెంట్ అవుతుంది. ఆల్కహాల్ కన్నా ఎక్కువైపోతుంది ఫ్యాటీ లివరు. అది మన డయట్, మన లైఫ్ స్టైల్తో వచ్చేది, జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇలా కారణాలు చాలా ఉంటాయి లివర్కి. అందుకోసమే ఇప్పుడు లివర్ ఒక మెయిన్ మన బాడీలో ఇంపార్టెంట్ ఆర్గన్, మన ఫ్యాక్టరీ, మన లైఫ్ అంతా మెయింటైన్ చేయడానికి, ఏం తిన్నా అరిగించేకి. సో ఇక్కడ ఏంటంటే ఈ క్లినిక్ ఎసెన్స్ ఏంటంటే ఆ టైంకి ట్రీట్మెంట్ ఇవ్వడము, గైడ్ చేయడము, రితేష్ లోకల్ మన ఆర్కా హాస్పిటల్ డాక్టర్స్తో అసోసియేట్ చేయడము, అండ్ పేషెంట్లకి ఎప్పుడూ twenty four by seven service ఇవ్వడం, దానికోసమే క్లినిక్ పెట్టేది. అండ్ ఫ్యూచర్లో ఇక్కడ ట్రాన్స్ఫర్ ప్రోగ్రామ్ కూడా పెట్టాలని అనుకుంటున్నాము. సార్ చెప్పినట్టు కర్నూలులో తప్పకుండా ఆ రిక్వైర్మెంట్ ఉంది. ఒకసారి ఆర్గన్ డొనేషన్ అంతా పికప్ అవుతూ ఫ్యూచర్లో ప్రోగ్రామ్ పెట్టగలిగితే అది ఇంకా మంచిది మన ప్రజలకి.
కాస్ట్ ఫ్యాక్టర్ చూస్తే అందరూ భయపడతారు, చాలా ఎక్కువ డబ్బులు అవుతాయని. కానీ ఏపీ గవర్నమెంట్ సహకరిస్తుంది. ఎస్టిమేట్ లెటర్ మీద గవర్నమెంట్ సీఎంఆర్ఓ ద్వారా ఫండింగ్ ఇస్తున్నారు. సో దాంతో ఎంతమందికి మేలు అవుతుంది. సో తప్పు గైడెన్స్తో చాలామంది వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అందుకోసమే క్లినిక్ పెట్టేది. అట్లీస్ట్ వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకుని వాళ్ళ డెసిషన్ తీసుకోవచ్చు. ఏదో ఎవరో చెప్పారని తప్పుగా డిసైడ్ చేసుకొని ఒక మంచి అవకాశం పోగొట్టుకోకూడదని ఆ ఒక్క ఆశతోనే ఈ క్లినిక్ పెట్టేది. అండ్.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.